హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to English Vinglish. By the way, I'm Shanti Srinivas and I'm here to teach you English. ఏంటి ఇంగ్లీష్లోనే మాట్లాడేస్తున్నా అనుకుంటున్నారా? నేను మీకు ఇంగ్లీష్ ఈజీగా నేర్పించడానికి రోజు మీ ఇంటికి వచ్చేస్తా. ఓకే, ఇప్పుడు నేను ఈ ప్రెసెంట్ వీడియోలో అసలు మనం ఇంగ్లీష్ ఎందుకు నేర్చుకోవాలి, ఎవరెవరికి ఇంగ్లీష్ అవసరం అనే దాన్ని డిస్కస్ చేద్దాం. రైట్? స్టూడెంట్స్ అనుకుంటారు ఇంగ్లీష్ చాలా కష్టం అండి, ఇంగ్లీష్ మీడియం కన్నా తెలుగు మీడియం ఈజీ, నేను తెలుగు మీడియం నుంచి వచ్చా, నాకు ఇంగ్లీష్ చాలా కష్టం. నెక్స్ట్ హౌస్ వైఫ్స్ అనుకుంటారు, ఇంగ్లీష్ మాకెందుకండి, మేము హౌస్ వైఫ్స్ కదా అని. నెక్స్ట్ వేరియస్ ప్రొఫెషనల్స్లో ఉన్న మగవారు అనుకుంటారు, ఆల్రెడీ మేము ఏదో చదివేసాంలేండి, ఇప్పుడు ఇంగ్లీష్ నేర్చుకుని ఏం సాధిస్తాం. ఫార్మర్స్ అనుకుంటారు, మేము వ్యవసాయం చేసుకునే వాళ్ళం కదమ్మా, మాకు ఇంగ్లీష్ ఎందుకు అనుకుంటారు. ఓల్డ్ ఏజ్ పీపుల్, ఈ వయసులో ఇంగ్లీష్ మేము నేర్చుకుని ఏం చేస్తాం చెప్పండి అంటారు. అన్నిటికీ ఆన్సర్స్ చెప్తా అండి. ఫస్ట్ స్టూడెంట్స్ నుంచి వద్దాం. స్టూడెంట్స్కి ఇంగ్లీష్ నేర్చుకోవడం ఈజీగా, స్క్రిప్ట్ఫుల్గా, గ్రామాటికల్గా చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకు అంటే అన్ని సబ్జెక్ట్స్ ఇంగ్లీష్లోనే ఉంటాయి. అట్లీస్ట్ ప్రొఫెషనల్ కోర్స్లో ఉన్న సబ్జెక్ట్స్ అన్నీ ఇంగ్లీష్లోనే ఉంటాయి. ఇఫ్ మనకి ఇంగ్లీష్ క్లియర్గా, స్పష్టంగా, మంచిగా వస్తే మిగతా సబ్జెక్ట్స్ అన్నిటిలో ఒక గ్రిప్ సాధించడం చాలా ఈజీ. సెకండ్ థింగ్, మనకి ఏదైనా డౌట్, చాలా డౌట్స్ వస్తాయి. మనకి ఏదైనా డౌట్ వచ్చినప్పుడు మనం గూగుల్ని సంప్రదిస్తాం. గూగుల్కి ఇంగ్లీష్ చాలా ఈజీగా వచ్చు. సో మన డౌట్ని మనం చక్కని వర్డ్స్తో, ఫ్రేసెస్తో ఇస్తేనే గూగుల్ చక్కని ఆన్సర్స్ ఇస్తుంది. సో మనకి ఇంగ్లీష్ రావాలి కదా. సో మన డౌట్స్ అన్ని క్లియర్ చేయడానికి మనకి ఇంగ్లీష్ చాలా చాలా important. Next house wives. House వైఫ్స్కి కూడా ఇంగ్లీష్ చాలా ఇంపార్టెంట్. ఈరోజు మీరు పని అంతా అయిపోయిన తర్వాత కుకింగ్ ఛానల్స్ కానీ, గార్డెనింగ్ ఛానల్స్ కానీ, ఇంకా మీకు ఏదైనా మంచి హాబీ ఉంటే ఆ హాబీని డెవలప్ చేయడానికి వేరియస్ యూట్యూబ్ ఛానల్స్కి వెళ్తారు. అందులో కొన్ని పదాలు ఇంగ్లీష్లో ఉంటాయి, అవి మనకు అర్థం కాకపోవచ్చు. మరి ఎలా ఆ ఛానల్ని వదిలేస్తామా? ఆ నాలెడ్జ్ మనకు అక్కర్లేదా? ఆ ఒక్క ఇంగ్లీష్తోనే మనం ఎందుకు దూరంగా ఉండాలి? సో ఇంగ్లీష్ నేర్చుకుంటే మనము కిచెన్లో, కుకింగ్లో, హెల్త్ పరంగా మన పిల్లలకి వచ్చే డౌట్స్ని ఈజీగా సాల్వ్ చేసేయచ్చు. నెక్స్ట్, మగవారు, వేరియస్ ప్రొఫెషనల్స్లో ఉన్న ఎవరికైనా కూడా ఇంగ్లీష్లో కమ్యూనికేట్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకు అంటే మన బిజినెస్ పరంగా మనం దేశ దేశాలు తిరగచ్చు. అన్ని దేశాల వాళ్ళకి మన రీజనల్ లాంగ్వేజ్ రావాల్సిన అవసరం లేదు. సో మనం కమ్యూనికేట్ చేయాలి అంటే ఇంగ్లీష్ కంపల్సరీగా కావాలి. Next farmers. మేము వ్యవసాయం చేసుకునే వాళ్ళం అండి, చదువు సంధ్య ఏమీ లేదు, ఇప్పుడు ఇంగ్లీష్ ఏం నేర్చుకుంటామంటారు కదా. నేర్చుకోవాలండి కంపల్సరీ. మీ ఫార్మింగ్లో మీ ఫార్మర్ ప్రోడక్ట్స్ కానీ, మీ ఫార్మింగ్లో టెక్నిక్స్ కానీ నేర్చుకోవడానికి, తెలుసుకోవడానికి చాలా యాప్స్ వచ్చేసినాయి. ఈ యాప్స్ అన్నిటిని మీ సెల్ ఫోన్లో డౌన్లోడ్ చేసుకుని ఎప్పటికప్పుడు మీ ఫీల్డ్ని అప్డేట్ చేసుకోవడానికి ఇంగ్లీష్ వస్తే మీకు ఎంతో ఉపయోగం అవుతుంది. Last, old age people. Old age పీపుల్కి కూడా ఇంగ్లీష్ చాలా అవసరం. ఎందుకు అంటే మనకి ఓల్డ్ ఏజ్ ఆఫ్టర్ సిక్స్టీస్ అయ్యాక చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి. First diabetes, second B P, third knee pain, ఇంకా చాలా ఎక్స్ట్రా ఎక్స్ట్రా ఎక్స్ట్రా. సో వీటికి మనం కంపల్సరీగా డాక్టర్ దగ్గరికి వెళ్తాం. కానీ డాక్టర్ మనల్ని ల్యాబ్కి పంపిస్తారు. ల్యాబ్ వాళ్ళు మన బ్లడ్ తీసుకొని, మన శాంపిల్స్ తీసుకొని, టెస్ట్స్ అన్నీ చేసి రిపోర్ట్స్ మనకి ఇస్తారు. ఆ రిపోర్ట్స్ అన్నీ ఏ లాంగ్వేజ్లో ఉంటాయి? ఇంగ్లీష్లోనే కదా. ఎవరైనా ఇంగ్లీష్ వచ్చిన వాళ్ళని, లేకపోతే మళ్ళీ డాక్టర్ దగ్గరికి వెళ్ళే వరకు ఆ అపాయింట్మెంట్ కోసం వెయిట్ చేస్తూ టెన్షన్ పడుతూ ఉండాలి. నా షుగర్ లెవెల్స్ ఎలా ఉన్నాయి, నా బీపీ లెవెల్స్ ఎలా ఉన్నాయి. ఇఫ్ మనకి ఇంగ్లీష్ వచ్చనుకోండి, మన రిపోర్ట్ని మనమే అనలైజ్ చేసుకొని మనకి ఏ టెన్షన్ లేకుండా డాక్టర్ దగ్గరికి వెళ్ళొచ్చు. ఏమంటారు? నేను అనుకున్నదే మీరు అనుకుంటే కనుక నా ఛానల్ని ఫాలో అవ్వండి. మీకు ఇంగ్లీష్ చిటికెలో ఈజీగా నేర్పించే బాధ్యత నాది. దీనికి మీరు చేయవలసినవి మూడే మూడు పనులు. నెంబర్ వన్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నెంబర్ టూ, నా ఛానల్లో వచ్చే వీడియోస్ ఫాలో అవ్వండి. Number three, very very important, నేను చెప్పిన టిప్స్, టెక్నిక్స్ రోజు ప్రాక్టీస్ చేయండి. That's it. So ఇవన్నీ నేర్పించడానికి నాకేం అర్హత ఉందా అనుకుంటున్నారా? By the way, I'm Shanti Srinivas and I am an M A English Literature and I had an experience of ten years teaching English in a reputed English medium school, and I hope, I think, I feel I can teach you too very easily, effectively. Okay, so నా వీడియోస్ మీరు ఫాలో అయితే మీరు ఇంగ్లీష్ని చాలా ఈజీగా చదవచ్చు, మాట్లాడచ్చు, వినొచ్చు, అర్థం చేసుకోవచ్చు. Everything you can do in English. Thank you.